షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనే ముగ్గురు నిలబడ్డారు దేవుడి కోసం. వాళ్ళ జీవితాలు పూర్తిగా అంకితం చేసేసుకున్నారు. నాలుగు వేల ఆరు వందల మంది యవనస్తులలో. యవనస్తులంటే ఎవరో మంచి నిక్కి నిలిచి బాగా చదివి ఏది ఇజ్రాయెల్ విద్యలను అభ్యసించి ఎంతో వైభవంగా సాగుతున్న యవనస్తులు వాళ్ళు. చక్కగా యూదుల యవనస్తులు, యూదుల పిల్లలంటే ఎంతో అందంగా ఉంటారు. అలాంటి అందంగా ఉండే యవనస్తులు రేపో మాపో పెళ్లి చేసుకుని రేపో మాపో పిల్లల్ని కానీ ఒక వంశముగా ఉండవలసిన వీళ్ళనే నెబుకద్నెజరు కిరాతకంగా వాళ్ళ నపుంసకులుగా చేసేసాడు. వాళ్ళకి జీవితం లేకుండా ఒక మోడిగా చేసేసాడు. వాళ్ళ బ్రతుకులు అదో రకమైపోయి ఇక పాచి పని చేయడానికి తప్ప, రాజుల దగ్గర వెట్టి చాకరీ చేయడానికి తప్ప, రాణీల దగ్గర గుడ్డలు ఉతకడానికి తప్ప వీళ్ళకి దేనికి పనికి రాకుండా చేసేసాడు నాలుగు వేల ఆరు వందల మందిని. అలాగున వాళ్ళని బబులోను దేశానికి తీసుకుపోయాడు. అలా తీసుకుపోయిన నాలుగు వేల ఆరు వందల మందిలో ఈ నలుగురు మాత్రం ప్రత్యేకంగా ఉన్నారు. నేను అనుకుంటున్నాను, మిగిలిన వాళ్ళని దేవుడు ఎందుకు పైకి తీసుకురాలేదు? ఈ నలుగురు పేర్లే దానియేలు గ్రంథంలో ఎందుకు కనబడ్డాయి? దానియేలు పేరని నాలుగు వేల ఆరు వందల మందిలో దానియేలు పేరని ఒక పుస్తకం, పన్నెండు అధ్యాయాల పుస్తకం రాయబడింది. అరవై ఆరు పుస్తకాలు ఒక పుస్తకంగా పెట్టబడింది. ముగ్గురు రాజుల కాలంలో దానియేలు వర్ధిల్లుతూ రాజులకి రాజ్యాలకి పరిచయం అయిపోయాడు. కానీ నాలుగు వేల ఆరు వందల మందిలో నాలుగు వేల ఐదు వందల తొంభై ఆరు మంది అసలు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ఊర్లు కానీ వాళ్ళ అడ్రస్లు కానీ ఎక్కడ కనబడవు. ఏ ఈ కష్టం, ఈ శ్రమ జీర్ణించుకోలేకపోయారు. మీకు దండం ఎడి చెప్తున్నాను, దండం ఎడి చెప్తున్నాను. పరిస్థితుల ప్రభావమో, కష్టమో, నష్టమో, మీరు ఇల్లు కోల్పోయారో, భర్తను కోల్పోయారో, భార్యను కోల్పోయారో, అసలు ఎవ్వరికి రాని కష్టం మీకు వచ్చి మూడైపోయారో, దాన్ని మీరు పాజిటివ్గా తీసుకోగలుగుతున్నారా? దాన్ని మీరు మంచిగా తీసుకోగలుగుతున్నారా? ఆ శ్రమని, ఆ కష్టాన్ని దేవుని కొరకు వినియోగించగలుగుతున్నారా?
మూడు వేల తొమ్మిది ఎంత నాలుగు వేల ఐదు వందల తొంభై ఆరు మంది, నలుగురు తప్ప ఇక మిగిలిన వారి పేర్లు అడ్రస్లు ఏమైపోయాయి? వాళ్ళు అనుకుని ఉండుండొచ్చు, దేవుడి మీద నిందేసి ఉండొచ్చు, దేవుడి దేశంలో పుట్టాం, దేవుడి ప్రజల మధ్యలో పుట్టాం, ఆ మాకు ఏంటి గతి, మాకెందుకు వచ్చింది ఈ గతి అని దేవుడిని తిట్టుకొని, మనుషులు తిట్టుకొని, పాస్టర్లను తిట్టుకొని, సంఘాన్ని తిట్టుకొని. నేను మొన్న చోట కూటం పెట్టి వచ్చాను, ఓ రెండు కుటుంబాలు కూటం పెట్టి వచ్చానో లేదో పాపం ఏం తెలియదు వాళ్ళకి, అంతే. ఆ మరు క్షణం నుంచి సైతాను ఏపుడెట్టేస్తున్నాడు వాళ్ళని. నలుగురు ఉంటారంటే నలుగురికి జ్వరాలే, ఒకరేమో ఐసీయూలో ఉన్నారు. ఇప్పుడే ప్రార్థన చేసి వచ్చాను నేను వాళ్ళకి. నేను అనుకున్నాను ఈ దెబ్బతో ఇంక మరలా వాళ్ళ కొంపలోకి చేర్చుకోరు నన్ను, మరి అంతే కదా మరి. అసలు ప్రార్థన పెట్టొస్తే ఉన్న జ్వరాలు తగ్గిపోవాలి అంతేనా? లేనిపోని జ్వరాలు వచ్చాయి. ఇప్పుడు నేను ఏమైనా తప్పు చేశానా, సేవ చేయమన్నా కన్నీళ్లతో మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి ఏది చేసాను, నేనేం తేడా చేశాను? ఏం లేదు. మరి ఎందుకు ఇలాగొచ్చింది? అప్పుడు నాకు అర్థమైంది, ప్రభు నాతో మాట్లాడుతూ వస్తున్నాడు, ఆ నలుగురిని ఓ సంఘంగా నేను మార్చబోతున్నాను. ఆ నలుగురిని అక్కడ దేవుడు ఒక సహవాసముగా ఒక సంఘంగా నిలబెట్టబోతున్నాడు. ఒక గుంపు జనం ఆ నలుగురిలో నుండి పుట్టుకొస్తారట. అది ఇష్టం లేక సైతాను నలుగురిని ఏపిడెట్టేస్తున్నాడు, మామూలుగా కాదు. నేను అనుకున్న వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏమైనా నెగిటివ్గా మాట్లాడతారేమో, అన్నా నువ్వు కూటం పెట్టిన దగ్గర నుంచి ఇలాగైపోయింది ఏంటన్నా, ఏమి అర్థం అవట్లేదన్నా అంటారేమో అనుకున్నా. కానీ మచ్చు కూడా ఒక్క మాట దేవుణ్ణి కానీ నన్ను కానీ ఆ కూటానికి వచ్చిన వాళ్ళు కానీ ఏమి అంటలేదండి వాళ్ళు. అన్నా దేవుడు అన్యాయం చేయడన్నా, దేవుడు మాకు సహాయం చేస్తాడన్నా, ప్రార్థన చేయండి అన్నా, ప్రార్థన చేయండి అన్నా, తగ్గిపోద్ది మాకు, ప్రార్థన చేయండి అన్నా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నలుగురు అలాంటి వాళ్ళు, షడ్రకు మేషాకు అబేద్నెగో దానియేలు అలాంటి వాళ్ళు. వాళ్ళు వెళ్ళి మందిరం ఆరాధించుకునే మందిరం కుప్పకూలిపోయింది, యెరూషలేము గోడలు పడగొట్టబడ్డాయి. ఇంత భయంకరమైన శ్రమ, కష్టం, పరిస్థితి వచ్చేస్తే అసలు దేవుణ్ణి తిట్టుకుని, మనుషుల్ని తిట్టుకుని, సేవకులను తిట్టుకుని, ప్రవక్తలను తిట్టుకుని, అప్పటికి ప్రవక్త యిర్మీయా గారు ఉన్నాడు, ఆయన్ని తిట్టుకుని ఏయో చేసేసుకుంటే పరిస్థితులు. కానీ నలుగురు మాత్రం దేవుణ్ణి కానీ సేవకుని కానీ తిట్టుకోకుండా ఆ కష్టాన్ని, ఆ శ్రమని వారు మంచి మనసుతో తీసుకున్నారేమో, దేవుడి కొరకు నిలబడిపోయారేమో, ఉజ్జీవానికి కారకులైపోయారు. హల్లెలూయా. మీకు కోటి రూపాయల మాట చెప్తాను, సువర్ణ అక్షరాలతో గుండెల మీద రాసుకోండి. నీకు ఓ కోణంలో దేవుడు శ్రమను అనుమతించాడంటే మరో కోణంలోనో మరెన్నో కోణాలలోనో ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు.